పాలు పంచుకుంటున్న గౌరవ కోదండ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు, మెట్టు సాయి గారు, ఎన్ఎస్యు అధ్యక్షుడు భవాన్ రెడ్డి గారు, నా మిత్రులు కమిషన్ సభ్యులు గడు గంగాధర్ గారు, భూమి వివాదం ఏదున్నా పరిష్కారం కోసం నేనున్నాను అని చెప్పేటువంటి భూమి సునీల్ గారు, పెద్దలు గోపాల్ రెడ్డి గారు, అన్నదమ్ములంతా వ్యవసాయంలో ఈ రాష్ట్రంలో పేరు ప్రతిష్టలు దాల్చినటువంటి కుటుంబం వెంకటరెడ్డి గారు కానీ, దామోదర్ రెడ్డి గారు కానీ, కృష్ణారెడ్డి గారు కానీ, గోపాల్ రెడ్డి గారు కానీ అందరూ కూడా వ్యవసాయం మా కుటుంబం యొక్క వృత్తి అని చెప్పి పేరు చెప్పినటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ, ఇవాళ అవార్డులు అందుకున్నటువంటి వ్యవసాయంలో నిష్ణాతులందరూ కూడా నమస్కారం. ఇవాళ ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి. ఈ దేశంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఇందిరాగాంధీ ఫోటో లేనటువంటి ఇల్లు ఉండదు. అందులో ఉన్న బీద వర్గాల్లో ఇందిరాగాంధీ గారు తెలియని వారు ఉండరు. అసలు ఇండియా యొక్క పేరు ప్రతిష్టలు నెహ్రూ గారి తర్వాత అంత ప్రాచుర్యం తీసుకొచ్చినటువంటి మహా మహిళ, ఉక్కు మహిళ ఎవరున్నారంటే ఇందిరాగాంధీ గారు. ఎన్నో ధైర్య సాహసాలతో కూడుకున్న నిర్ణయాలు, ఇవాళ చరిత్ర పుటల్లోకి ఎక్కినటువంటి నిర్ణయాలు. ఆనాడు ప్రధానమంత్రిగా, రాష్ట్రంలో పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా సజావుగా భూ సంస్కరణలు అవలంబించినటువంటి శక్తి ఇందిరాగాంధీ గారు. ఆ తర్వాత బ్యాంకుల జాతీయకరణ, రాజాభరణం రద్దు, రకరకాలటువంటి ఒత్తిళ్ళు ఆనాడు దేశ విదేశాల నుంచి. ఆవిడ పటిమ, ఆవిడ ధైర్యంతో ఈ దేశాన్ని సమగ్రంగా సమైక్యంగా ఉంచడమే కాకుండా బంగ్లాదేశ్ ఒక కొత్త దేశాన్ని సృష్టించగలిగినటువంటి దుర్గాదేవి ఇందిరాగాంధీ గారు. ఆవిడ CONGRESS పార్టీకి అప్పటికి ఇప్పటికీ దిక్సూచి. వారి నేతృత్వంలో, వారి యొక్క మనవడైనటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇవాళ CONGRESS పార్టీ ముందుకు పోతా ఉంది. రాష్ట్రంలో శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రజలు CONGRESS కి పట్టం కట్టారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రిగా, సమర్థవంతమైన కేబినెట్ మంత్రులందరూ కూడా ఇవాళ రాష్ట్రంలో మనం ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాలతో పాటు ప్రజలకు అవసరమైన ప్రతి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. నేను చాలా సందర్భాల్లో BRS నాయకులకి ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. పదేళ్లలో మీరు చేసినటువంటి అభివృద్ధి ఏ ఏ రంగంలో ఎంత అభివృద్ధి చేశారో, మేము తొమ్మిది నెలలలో ఏ ఏ రంగంలో ఎంత అభివృద్ధి చేశామో చర్చకు సిద్ధమనే మాట.
ఇవాళ ఒక దూరదృష్టితో, ఒక విజన్తో రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ చక్కటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఇస్తా ఉన్నాం. ఇందిరాగాంధీ గారి స్ఫూర్తితో ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రతి వారి గుండెల్లో చిరస్థాయిగా నిలుస్తుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారిని మాట్లాడుతుందో కోరుతాం.
రాష్ట్ర CONGRESS కమిటీ అధ్యక్షులు మిత్రులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారు, అట్లాగే అనేక దశాబ్దాలుగా వ్యవసాయం దానికి సంబంధించినటువంటి అంశాలపైన సుదీర్ఘంగా పనిచేయటమే కాకుండా దాని అభివృద్ధి కోసం కూడా అనేక ప్రభుత్వాలకి సూచనలు చేస్తూ ఇప్పుడు వ్యవసాయ కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి పెద్దలు కోదండరెడ్డి గారికి, అట్లాగే యువజన CONGRESS నాయకుడిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు పెద్దల సభలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి సోదరుడు అనిల్ యాదవ్ గారికి, వ్యవసాయ కమిషన్ సంబంధించిన సభ్యులంతా కూడా పెద్దలు గోపాల్ రెడ్డి గారికి, భవానీ రెడ్డి గారికి, గడుగు గంగాధర్ గారికి, అట్లాగే fisheries committee chairman Mettu Sai Kumar గారికి, రాయల్ నాగేశ్వరరావు గారికి, కార్పొరేషన్ చైర్మన్ భూమి సునీల్ గారికి, వెంకటస్వామి గారికి, ఇంకా వ్యవసాయ శాస్త్రవేత్తలందరికీ, వారి అభిమానులకి, ఈరోజు ఇందిరాగాంధీ పురస్కారాలు అందుకుంటున్నటువంటి వారందరికీ ముఖ్యంగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు కోదండరెడ్డి గారు కొద్దిమంది శాస్త్రవేత్తలకి అట్లాగే ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కూడా ఇందిరాగాంధీ గారి పేరు మీద అవార్డులు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వం, ఇందిరాగాంధీ గారు రెండు కూడా వ్యవసాయ అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున పనిచేసినటువంటి కార్యకలాపాలు మీ అందరికీ తెలియదు కాదు. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ స్వాతంత్రం సాధించిన తర్వాత ఆహార ధాన్యాల ఉత్పత్తి రాష్ట్ర ప్రజల మొత్తానికి, దేశ ప్రజల మొత్తానికి సరిపోయేంత రీతిలో లేదు. ఈ సరిపోయేంత రీతిలోకి ఆహార ధాన్యాలు రావాలి అంటే వ్యవసాయం చేసేటువంటి వ్యక్తులు బాగా పెరగాలని కూడా కోరుకున్నారు. ఆ కోరుకున్నటువంటి క్రమంలోనే ఈ దేశంలో కొద్ది మంది చేతుల్లోనే భూమి నిక్షిప్తమై ఉంటే ఆ భూమిని వ్యవసాయం చేసి అనేక మందికి పంపిణీ చేసి పెద్ద ఎత్తున ఈ దేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తికి నాంది పలకాలన్నటువంటి ఆలోచనతో భూ సంస్కరణలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున దేశంలో భూ పంపిణీ చేసి రైతుల్ని అనేక మందిని, కొన్ని లక్షల మందిని రైతులు చేసినటువంటి దృష్టాంతం కూడా మనందరికీ తెలిసింది. అట్లాగే మిత్రులు చెప్పినట్టు గ్రీన్ రెవల్యూషన్ కానీ, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఎరువులు ఇచ్చే క్రమంలో వాటికి ఇచ్చేటువంటి సబ్సిడీలు కానీ, లేకపోతే బహుళార్థక సాధక ప్రాజెక్టులు పెట్టి పెద్ద ఎత్తున పంట పొలాలకి నీళ్లు అందించే కార్యక్రమంలో కానీ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎప్పుడు ముందుండేవారు. సైంటిఫిక్ రీసెర్చ్ బాగా జరగాలని, దానికి కావాల్సిన బడ్జెట్ కూడా పెద్ద ఎత్తున పెంచాలని చెప్పి, ఎందుకంటే వ్యవసాయ రంగం మీద ఆ రోజుల్లో పరిశ్రమలు తక్కువగా ఉండేవి. మధ్య వ్యవసాయ రంగం మీదనే దేశ ప్రజానీకం పెద్ద ఎత్తున ఆధారపడి జీవనం సాగిస్తున్నారు కాబట్టి ఆ రంగాన్ని బాగా అభివృద్ధి చేస్తే దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఆహార ధాన్యాలు దొరకటమే కాదు, ఉత్పత్తి ద్వారా ఈ దేశ ఉత్పత్తి పెరిగి ప్రపంచ దేశాలకు కూడా మనం ఎగుమతి చేసే స్థాయిలో ఎదగటానికి అవకాశం ఉంటుందన్నటువంటి ఆలోచనతో పంచవర్ష ప్రణాళికల్లో ప్రధానంగా వ్యవసాయ రంగాన్ని కూడా అందులో ఉంచి ముందు చూపుతో నిర్ణయాలు చేయటం వల్లనే ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజానికానికి ఆహార ధాన్యాలు అందించడమే కాదు, ప్రపంచానికి కూడా ఈరోజు మనం ఎగుమతి చేసుకుంటున్నాం. దానికి కారణం కేవలం ఆనాడు పాలన చేసినటువంటి ప్రధానమంత్రులే ప్రధాన కారణం తప్ప ఈరోజు పాలన చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా వ్యవసాయ రంగం కానీ, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి బహుళార్థ సాధక ప్రాజెక్టులు, నీటి పారుదల ప్రాజెక్టుల గురించి కానీ ఏమాత్రం ఆలోచన చేయకపోవటమే కాకుండా దానిపైన దృష్టి కూడా పెట్టట్లేదు. ఇది సత్యం. అందులో భాగంగానే మనం ఈరోజు చూస్తూ ఉంటే ఈ రెండు జీవనదుల మధ్యలో ఉన్నటువంటి మన రాష్ట్రమే దేశం దాకా వస్తుంది. అటు కృష్ణానది పైన కానీ, ఇటు గోదావరి నది పైన కానీ. కృష్ణానది పైన కట్టినటువంటి నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, లేకపోతే జూరాల కానీ, నెట్టెంపాడు కానీ, భీమా కానీ, కోయిల్ సాగర్ కానీ, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కానీ, ఇవన్నీ కూడా ఆనాటి పాలకుల దూరదృష్టితో వేసినటువంటి పునాదుల ద్వారానే వాళ్ళ మనం నీళ్లు పారించుకోగలుగుతున్నాం. నాగార్జున సాగర్ ఇప్పటికి కూడా కొన్ని లక్షల ఎకరాలు నీళ్లు పారుతా ఉన్నాయంటే వాళ్ళు ప్రధానమంత్రులుగా దూరదృష్టితో దగ్గరుండి పనులు చేపించి ఇవన్నీ చేసి జాతికి అంకితం చేశారు కాబట్టి సాధ్యమైంది. అట్లాగే గోదావరి నది పైన కూడా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కానీ, లేకపోతే ఆ తర్వాత ఉన్నటువంటి దేవాదులు కానీ, లేకపోతే మధ్యలో కట్టినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి కానీ, ఆ కింద ఆనాడు మనం నాయకులు రూపకల్పన చేసినటువంటి ఇందిరాసాగర్ కానీ, రాజీవ్ సాగర్ కానీ, ఇవన్నీ కూడా ఆనాటి పాలకుల దృష్టితోనే ఈ దేశానికి మనం నీళ్లు పారించుకోగలుగుతాం. ఇప్పటికి కూడా TELANGANA రాష్ట్రంలో మొన్నటికి మొన్న ఈ సీజన్లో దేశంలోనే ఎప్పుడు కని విని ఎరగని విధంగా అత్యధికంగా వరి ధాన్యాలు ఉత్పత్తి జరిగింది అంటే ఆనాటి ప్రాజెక్టుల వల్లనే జరిగింది. ఈ పది సంవత్సరాలు వాళ్ళు చేసుకొచ్చినటువంటి కాళేశ్వరం ద్వారా ఏం జరగలేదు, మనందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ వరి ధాన్యాల ఉత్పత్తి అద్భుతంగా జరుగుతూ ఉంటే మేము కట్టినటువంటి కాళేశ్వరం ద్వారానే ఉత్పత్తి పెద్ద ఎత్తున జరిగిందని చెప్పారు. మరి ఈ సంవత్సరం మనందరూ తెలిసిందే, మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సున్నెళ్ళ కానీ కాళేశ్వరంలో భాగమైనటువంటి ప్రధానమైనటువంటి బ్యారేజీలు ఆపరేట్ చేయట్లేదు, నీళ్ళే లేవు, కిందికి వదిలేస్తున్నాం. మరి ఈసారి ఇంత పెద్ద ఎత్తున ఉత్పత్తి నీ ఈ కాళేశ్వరం లేకుండా కూడా జరిగిందని అంటే ఎవరు దానికి కారణం? నీకంటే ముందు కట్టినటువంటి ఆ ప్రాజెక్టు ద్వారా పారుతున్నటువంటి నీళ్లతోనే ఈరోజు రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఉత్పత్తి జరుగుతూ ఉంది. నువ్వు చెప్పేదానికి ఈరోజు చరిత్రకి అది జరిగిన వాస్తవానికి కొంత నేను లేదని చెప్పడానికి ఉదాహరణ కోసం నేను చెప్తా ఉన్నాను. ఈ పార్టీ ప్రభుత్వం CONGRESS పార్టీ ఎప్పుడు కూడా వ్యవసాయ రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఈ సంవత్సరం బడ్జెట్లో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి కేటాయించినటువంటి ప్రభుత్వం ఈసారి మొట్టమొదటిసారి మనం చూస్తున్నాం. చరిత్రలో ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున మనం కేటాయించాం. కేటాయించడమే కాదు, బహుశా నాకు తెలిసి నేను వ్యవసాయ శాఖ కమిషన్ వారికి కానీ, లేకపోతే మన అనుబంధ సంఘమైనటువంటి వ్యవసాయ రంగం కిసాన్ సెల్ చూస్తున్నటువంటి వాళ్ళకి కానీ, లేకపోతే వ్యవసాయ మిత్రులకు కానీ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, ఈ దేశ చరిత్రలో, స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ రాష్ట్రం కూడా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఒకటేసారి రుణమాఫీ చేసినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కడా లేదు.
కేవలం పదిహేను రోజుల్లో రెండు లక్షల లోపులో ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని మనం ఏ రకంగా అయితే చెప్పామో, రెండు లక్షల లోపులో ఉన్నటువంటి రైతులందరూ కూడా కుటుంబాల వారిగా లెక్కగట్టి పద్దెనిమిది వేల కోట్లని కేవలం పదిహేను రోజుల్లో మనం ఆ రుణమాఫీ చేసి చూపించినటువంటి ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ప్రతి రైతు దృష్టికి తీసుకొని పోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రాష్ట్రం తెచ్చుకునే ముందు మనం అందరం మాట్లాడాం, ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టు ద్వారా నీళ్లు పారించుకుంటేనే మన పంట పొలాలకు నీళ్లు పారుతాయి, పంట పండించుకునేటువంటి రైతుల కళ్ళల్లో వెలుగు చూస్తాం, వాళ్ళ కోసం అన్ని చేస్తామని చెప్పిన మాటలు చెప్పిన ఆయన ఆనాటి గత ప్రభుత్వాలు అమలు చేసినటువంటి వాటిని కూడా అమలు చేయలేదు. ఉదాహరణకి పంట నష్టం జరిగితే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పంట నష్ట పరిహారం ఇచ్చేవాడు. పదేళ్ళు ఏ ఒక్కసారి కూడా పంట నష్టాన్ని అంచనా వేయలేదు, పంట నష్ట పరిహారం ఇవ్వలేదు. కానీ మళ్ళీ తిరిగి మనం అధికారంలో రాగానే వచ్చిన మొదటి సంవత్సరంలోనే పంట నష్టం జరిగితే మొత్తం రాష్ట్రం అంతా తిరిగి జరిగిన నష్టాన్ని అంచనా వేసి ఆ పంట నష్ట పరిహారాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వం, CONGRESS ప్రభుత్వం అనేది కూడా చాలా స్పష్టంగా ప్రజలు చెప్పాల్సిన అవసరం. అంతేకాదు, రైతు సోదరులందరికీ కూడా పండినటువంటి వేసినటువంటి పంటకి ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం పూర్తి చేస్తే, మన ప్రభుత్వం తిరిగి వచ్చిన తర్వాత ఈసారి క్రాప్ ఇన్సూరెన్స్ అందరికీ చేస్తున్నాం. చేసేటువంటి ప్రీమియం కట్టే ప్రీమియం రైతుల బదులు ఈ ప్రభుత్వమే కడతా ఉందన్న సంగతిని కూడా ప్రజలు అందరి దగ్గర తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. పంట ఇన్సూరెన్స్తో పాటు రైతులకు సంబంధించిన బీమాని కూడా, ఇన్సూరెన్స్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులు కట్టకుండా వాళ్ళ మీద భారం వేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత పదేళ్ళలో ఎప్పుడు చేయలేదు. మళ్ళీ మనం తిరిగి ఇప్పుడు మొదలు పెట్టాము, ఆ ప్రీమియం కూడా కట్టాము. అంటే క్రాప్ ఇన్సూరెన్స్ చేశాం, ఫార్మర్ ఇన్సూరెన్స్ చేస్తా ఉన్నాం, పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ కింద ఇచ్చాం, ఇంకా కావాల్సిన సబ్సిడీలన్నీ ఇస్తా ఉన్నాం, కావలసిన సెంట్రల్ నుంచి వచ్చేటువంటి స్కీమ్స్ కూడా పోనీయకుండా ఈ ప్రభుత్వం కట్టాల్సిన దామాషాను కూడా కట్టుకుంటూ ముందుకు తీసుకొని పోతున్నాం. మెకనైజేషన్ సంబంధించిన వాటికి సంబంధించి కూడా నిధులు రిలీజ్ చేస్తున్నాం. గత పది సంవత్సరాలు యాంత్రీకరణ పేరు మీద ఉన్నటువంటి స్కీములన్నింటినీ బంద్ చేశారు. పాలి హౌస్ లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, స్ప్రింక్లర్స్ లేవు.
కానీ మళ్ళీ మనం మొదలుపెట్టాం. ఇన్ని గొప్ప కార్యక్రమాలు ఈనాటి ఈ ప్రభుత్వం చేసుకుంటూ ముందు పోవటమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున వ్యవసాయ రంగంలో కూడా వాళ్ళ ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో వాళ్ళకి కావాల్సిన రుణాలన్నీ కూడా ఇచ్చుకుంటూ పోతూ ఉన్నాం. అందుకే ఈరోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి పేరు మీద మనమందరం మహాలక్ష్మిగా కొలుస్తున్నటువంటి మహిళలకి పెద్ద ఎత్తున ఈరోజు ఈ ప్రభుత్వం గత పది నెలలుగా చేసిన కార్యకలాపాలని చెప్పటమే కాకుండా ఇంకా భవిష్యత్తులో ఏం చేయబోతున్నటువంటి అంశాలు కూడా చెప్పడం కోసం వరంగల్లో ఈరోజు భారీగా ఒక బహిరంగ సభ కార్యక్రమాన్ని పెట్టి కూడా ఈ ప్రభుత్వం చేసిన కార్యకలాపాలు చెప్పే కార్యక్రమం చేపట్టబోతున్నాం. అందుకే రైతు మిత్రులకి, అనుబంధ సంఘాలకి, కమిషన్ వారికి, కిసాన్ సెల్ వారికి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మనం చేసినటువంటి అంశాలు ఈ వ్యవసాయ రంగాన్ని అస్థిరపరిచినటువంటి ధరణి అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మనం దాన్ని సరిచేసి భవిష్యత్తులో రైతులకు ఇబ్బంది లేకుండా చేసుకుపోయేటువంటి కార్యకలాపాలు కూడా ప్రజల దగ్గర తీసుకొని పోవటం కోసం మీరు ఒక కార్యాచరణ ప్రణాళికని తయారు చేసుకుని వ్యవసాయ కమిషన్ వారు చాలా స్పష్టంగా ప్రజలకు వాస్తవాలు చెప్పే కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కూడా నేను వారందరికీ విజ్ఞప్తి చేస్తూ, మంచి ఆదర్శ రైతులందరికీ ఈరోజు మీరు అవార్డులు ఇచ్చినందుకు అభినందిస్తూ, అట్లాగే సైంటిస్టులు కూడా అవార్డులు ఇచ్చినందుకు వారికి కూడా అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా వ్యవసాయ కమిషన్ ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయటం కోసం మీరు చెప్పే సూచనలన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలో తీసుకుంటుందని మీరు సూక్ష్మంగా లోతుల్లోకి వెళ్ళి అధ్యయనం చేసి సమగ్రమైనటువంటి రిపోర్ట్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందించవలసిందిగా కోరుతూ నేను ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రు సోదరులకు, తర్వాత మన మధ్యలో ఉన్న ఎన్ఆర్ఐ సెల్ చైర్మన్ వినోద్ సార్కి, తర్వాత నేతన్న రవి గారికి, తర్వాత రైతు నాయకులు ఆదిరెడ్డి గారికి మరియు అందరికీ కూడా మరొకసారి స్వాగతం. తర్వాత కార్యక్రమం ఇవాళ ఇందిరాగాంధీ గారి పుస్తక ఆవిష్కరణ, తర్వాత మరియు అవార్డ్ గౌరవ. We request now our Mahesh Kumar Goud garu to present a memento to our TELANGANA రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారికి మహేష్ కుమార్ గౌడ్ గారి చేతుల మీదుగా అవార్డు అందించడం జరుగుతోంది.
అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యుల గారి చేతుల మీదుగా గౌరవ సార్ అట్లనే చెప్పండి. సో మనందరి ప్రియతమ నాయకులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి అవార్డు ప్రదానోత్సవం జరుగుతుంది. అలాగే రాజ్యసభ సభ్యులు గౌరవ అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా మొమెంటో ఇవ్వడం జరుగుతుంది. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలన్నా. అలాగే ఇప్పుడు పుస్తక ఆవిష్కరణ గౌరవ TELANGANA రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు ఆవిష్కరిస్తున్నారు. అలాగే TELANGANA ప్రదేశ్ CONGRESS కమిటీ అధ్యక్షులు సోదరులు మహేష్ కుమార్ గౌడ్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరుగుతూ ఉంది. అలాగే బుక్స్ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ గారు ముదిరెడ్డి కోదండరెడ్డి గారు, గౌరవ సభ్యులు భూమి సునీల్ గారు, రామరెడ్డి గోపాల్ రెడ్డి గారు, మరియు మా అన్న గడుగు గంగాధర్ గారు, మైసెల్ఫ్ నేను కూడా మెంబర్ భవానీ రెడ్డి, తర్వాత ఇక్కడికి డయాస్ మీద ఉన్న అందరూ కూడా చైర్మన్ మెట్టు సాయి గారు, మన ఎన్ఎస్సీ అధ్యక్షులు గారు రాయల్ నాగేశ్వరరావు గారు అన్నగారు, తర్వాత అందరు కూడా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఫోటో కోసం అందరు కూడా రావాల్సిందిగా కోరుతున్నామన్నా. అలాగే పార్టీ జనరల్ సెక్రటరీ కైలాష్ గారు, నారాయణ గారు, జనరల్ సెక్రటరీ గారు అందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ బుక్ చాలా రోజులు మా చైర్మన్ గారు కోదండరెడ్డి గారు ఇదంతా కూడా చైర్మన్ గారే చేసిండ్రు. సో రోజు రోజు ఈవినింగ్ మా కార్యక్రమం అయిపోయినాక ఐదు గంటలకు ఆరు గంటలకు ఆఫీస్ అయిపోయిన తర్వాత రోజు కూర్చొని ఈ ఫోటోలన్నీ సేకరించి ఇందులో పుస్తకంగా దీన్ని రూపొందించినందుకు గాను మా గౌరవ చైర్మన్ గారికి hearty congratulations once again. Thank you one and all.